హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ 1 మీటర్ తీసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. మీకు ఐరన్ బాక్స్ డీటెయిల్స్ కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి స్ట్రైట్గా ఒక లైన్ వేశాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను. కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఇక్కడ చూడండి, మనం తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసాను. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకుంటే మనం లోతు తీసుకుంటాం కదా, దానివల్ల ఏం జరుగుతుందంటే మనకి కరెక్ట్గా రాదనమాట. అందుకనే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే దగ్గర దగ్గర 8 ఇంచులు, కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. 8వ నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ వచ్చేసి మనం 3.25 తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలా 3.25కి మార్కింగ్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలాగా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కర్వ్ స్కేల్ని ఇలాగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంతే. హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చింది లేదో చెక్ చేయండి. అంతా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి సైడ్కి అతుకులు పడతాయండి. ఇక్కడ జాయిన్ చేసేసుకుంటే సైడ్కి సరిపోతుంది. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను అందుకోసం. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే పోతుంది. ఇక్కడ కింద ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. వీళ్ళు హైట్ పెంచమన్నారనమాట, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోయినా ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అండి, డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. అంటే 8 ఇంచులకి 1 ఇంచ్ కప్పితే 9 ఇంచులు, 9 ఇంచులకి చెస్ట్ మార్కింగ్ అయితే వేశాను. తర్వాత బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను ఇలాగా. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇదిగోండి, నేను నెక్ కూడా కిందకి దింపుతున్నాను, ఎందుకంటే నా హైట్ పెంచాను కదా, నెక్ అంతే ఉంచేస్తే పైకి అయిపోయినట్టు ఉంటుంది అనమాట. కిందకి దింపుకోవాలి. చెస్ట్ లూజ్ పైన కూడా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇది 36 సైజ్ అనమాట. 9 అంటే ఒక సైడ్ 9 అయితే 4 కలిపితే 36 కదా. ఇలాగా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒక 2.25 ఇంచులు నెక్ విడుతూ కింద 3 ఇంచులు తీసుకోండి. పైన 2.25 కింద 3 ఇంచులు. పైన 2.25కి పెట్టుకుని పక్కన ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకోవాలి. కింద 3 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోండి. తర్వాత చిన్న సైజు షోల్డర్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చిన్న సైజు షోల్డర్ పైన పావించు ఖర్చుకు పెట్టాను కదా నెక్కి, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఎందుకంటే హ్యాండ్స్ని జాయిన్ చేయాలి కదా అందుకుని. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 మీద 7 గీతలు వచ్చింది. సో దీన్ని కూడా నేను 5 మీద 7 గీతలకి స్ట్రైట్గా రావడానికి ఒక లైన్ వేసేసుకున్నాను. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. చూద్దాం, మ్యాచ్ అయితే పర్లేదు, లేదంటే కిందకో పైకో దింపుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇటు కూడా అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచ్ అయినా పర్లేదు, 1.5 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకొని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. సో నాకైతే 8 ఇంచులు రావాలి, రాలేదు, కొంచెం పైకి పెడతాను, ఎందుకంటే కొంచెం లూజ్ వచ్చేసింది. లూజ్ వస్తే ఆర్మ్ లూజు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, లేదంటే ముడతలు వస్తుంది అనమాట. అయిపోయిందండి, మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. 30 ఇంచులు అంటే నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5. 8.5కు ఒక మార్కింగ్ వేయండి. సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే వేసేసేయండి. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి. వీళ్ళు హైట్ అనేది ఎక్కువే ఉంది, అదే బ్లౌజ్ హైటు, అందుకు 4 ఇంచులు తీసుకున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి ఇలాగ నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్ కటింగ్ చేసేసుకుని ఇటు కూడా అంతే.
ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలండి ఫ్రంట్ పార్ట్లో, ఓకేనా? కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసేయండి. మన వైపు పెట్టేసుకుని క్రాస్గా స్ట్రైట్ కటింగ్ అండి, సారీ ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగ్. కోరాస్ అనేవి మన వైపు పెట్టేసుకోవాలి. స్ట్రైట్ కటింగ్ చేసేటప్పుడు ఎలాంటి మార్పులు చేయాలని చెప్తాను, ఎందుకంటే క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా అంటే కొన్ని కొన్ని ఫాలో అవ్వాలన్నమాట, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. స్ట్రైట్ కటింగ్ చేసేటప్పుడు మీరు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వకపోతే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. హైటు, వీపు పార్ట్ దగ్గర నుంచి హైటు, తర్వాత షోల్డర్ దగ్గర, ఆ తర్వాత నెక్ దగ్గర, ఆ తర్వాత చంక దగ్గర ప్రతి చోట మార్కింగ్ అయితే వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ రౌండ్ తిరిగే చోట లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇది చూడండి, ఇక్కడ ఇక డాట్ హైట్ ఖర్చులతో కలిపి, ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 13 మీద 7 గీతలు వచ్చింది. కొంచెం సాగదీసినట్టు పట్టుకోండి, ఇది స్ట్రైట్ కటింగ్ కదా, కొంచెం సాగదీసినట్టు పట్టుకుంటే తెలుస్తుంది. 13 మీద 7 గీతలు తీసుకోండి. 13 మీద షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, అర్థమైంది కదా, కొంచెం సాగదీసినట్టు పట్టుకోవాలండి. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అదే క్రాస్ కటింగ్ అయితే సాగదీయకూడదు. ఇదిగోండి 13 మీద 7 గీతలు అంత వచ్చింది. అదే మార్క్ ఇక్కడ వేసుకోండి. ఇక్కడ చూసారా, ఫ్రంట్ పార్ట్కి హైట్కి బ్యాక్ ఫ్రంట్కి అస్సలు సంబంధం లేదు. బ్యాక్ పార్ట్ హైట్కి ఫ్రంట్ పార్ట్ హైట్కి ఎంత తక్కువ తేడా ఉందో చూసారా. అంటే వీళ్ళకి మిడిల్ చెస్ట్ అనేది హెవీగా ఉందన్నమాట. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే సరిపోతుందండి. పైన మనం హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు, కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా? ఇలా అన్నమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు ఎంత ఉంది ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకోవాలన్నమాట. మనం ఇలాగా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి.
ఇలాగా పైన షోల్డర్ గీత దగ్గర నుంచి, పైన షోల్డర్ ఉంది కదా, ఆ ఫస్ట్ దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా చూసుకోండి. నాకు 6 మీద 7 గీతలు వచ్చింది. ఓకేనా? 7 ఇంచులు తీసేసుకోవచ్చు, ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, సరిపోతుంది. 7 ఇంచులు పైన ఫస్ట్ లైన్ నుంచి 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కొంచెం ఇలా క్రాస్గా రావాలి, ఎందుకంటే స్ట్రైట్ కటింగ్ కదా, క్రాస్గానే రావాలి. ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంచుకోవాలి. నేను క్రాస్ కటింగ్కి అయితే ఉంచుకోను ఖర్చు, ఎందుకంటే సాగుతుంది కాబట్టి సరిపోతుంది. ఇది సాగదు కదా, అందుకని ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు ఉంచుకోవాలి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ వచ్చింది. ఆది బ్లౌజ్లో అలాగే ఉందన్నమాట. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్ హైట్ అనేది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. ఇప్పుడు డాట్ హైట్ ఖర్చులతో కలిపి, ఖర్చులు ఎందుకంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూడండి ఎంత క్రాస్కి వస్తుందో చూడండి, చూసారా ఎంత క్రాస్కి వచ్చేసిందో. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందన్నమాట, అందుకని హైట్ ఎక్కువ ఉంది, సైడ్ జాయింట్ మాత్రం తక్కువ ఉంది. సో మళ్ళీ నేను క్రాస్ చెక్ చేస్తున్నాను, కరెక్ట్గానే వచ్చిందండి. ఇక్కడికి వచ్చిందనమాట, చిన్న పొరపాటు జరిగింది. ఇలాగా ఇలా క్రాస్ వచ్చేసింది, చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మనం మెయిన్ డాట్, అదే మన ఉక్సు పట్టి కాజపట్టి డాట్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ నెక్ దగ్గర ఇక్కడ చూడండి, ఖర్చులతో కలిపి కట్ చేసేయండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి ఖర్చు ఉంచాను చూసారా. స్ట్రైట్ కట్టలో అయితేనే ఉంచుతానండి, క్రాస్ కటింగ్ ఉంచను, అప్పుడు ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేలాగా. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్. ఇక్కడ కొంచెం చిన్న టక్ ఇచ్చేసి ఇక్కడ కూడా అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుందాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చూసుకోవాలి.
ఇలా చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ చూడండి, పొడుగు వచ్చి ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయండి. షేప్ బెల్ట్ సన్నగానే ఉంది, ఎందుకంటే మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ పొడుగు ఉంది కదా, అందుకని షేప్ బెల్ట్ తక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి పాతకు 3 ఇంచులు వచ్చింది. పాతకు 3 ఇంచులు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ టేపును వదిలేస్తే పాతక్కువ 3 ఇంచులు వచ్చింది, అంటే 2 గీతలు తక్కువ 3 ఇంచులు. షేప్ బెల్ట్ పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి నాకు 2.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది. మెయిన్ డాట్ వైపు కూడా అంతే. షేప్ బెల్ట్ సన్నగా ఉంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మరీ బాగా పొడుగు ఎక్కువ ఉంది కదా, అందుకని. ఇది కూడా షేప్ బెల్ట్ కూడా పొడుగు పెట్టేసామనుకోండి బాగా పొట్ట మీదకి వచ్చేస్తుంది అనమాట. అందుకని షేప్ బెల్ట్ అనేది తక్కువ పెట్టుకోవాలి front part height back part కన్నా ఎక్కువ ఉన్నప్పుడు. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ కటింగ్ అనేది. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో straight cut blouse cut చేస్తే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షేర్ చేస్తాను. Thank you for watching.